హాయ్ ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకి డైరెక్ట్గా మన హైదరాబాద్లోనే అప్రెంటిస్షిప్ చేసే అవకాశం అనేది వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది డిఆర్డిఓలో ఒక భాగమైనటువంటి research centre MRAT A P J Abdul Kalam missiles complex Hyderabad నుంచి మనకు అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో ఐటీఐకి సంబంధించి నూట ఇరవై వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. Fitter, welder, turner, machinist, mechanic diesel, electronics mechanic, electrician, అలాగే కోపా ట్రేడ్స్కి అయితే నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి ఐటీఐలో ఎన్సీవీటీ చేసిన వాళ్ళు, ఎస్సీవీటీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఎలిజిబిలిటీ ఉంటుంది. మనకు అప్రెంటిస్షిప్ పీరియడ్ అనేది వన్ ఇయర్ ఉంటుందన్నమాట. దీనికి భారతదేశం మొత్తం మీద ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇందులో ఏదైనా మీ ట్రేడ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఐటీఐ చేసి మీరు ఇప్పటివరకు కనుక అప్రెంటిస్షిప్ చేయకపోతే ఖచ్చితంగా అప్లై చేయండి. ఇంక ఏ విధంగా అప్లై చేయాలో కూడా వీడియో లాస్ట్లో నేను క్లియర్గా చెప్తాను. సో ఫ్రెండ్స్, ఆ విధంగా అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కానీ లేదా ఫిట్టర్ ట్రేడ్ కానీ చేసి మీకు ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉందనుకోండి, మీకు ప్రభుత్వ ఉద్యోగాలు రావడం కొంచెం కష్టం అవుతుంది. అంటే ట్రేడ్ థియరీ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. సో ఫ్రెండ్స్, అలా ఎలక్ట్రికల్ ఫిట్టర్ చేసిన వాళ్ళకి ఎవరికైనా ట్రేడ్ థియరీ మనకు డౌట్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మన యాప్ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని ఉంటుంది, మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మన యాప్లో ఎలా అంటే క్లాసులు బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే ఐటీఐలో ఏ విధంగా క్లాసులు జరుగుతాయో అదేవిధంగా మీకు అన్ని రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే చూడొచ్చు. ఇక మోడల్ పేపర్స్ కూడా మన యాప్లో అందుబాటులో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఈ ట్రేడ్ నూట ఇరవై వేకెన్సీలు ఉన్నాయి కదా, ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే మన అప్రెంటిస్షిప్ పోర్టల్లోకి వెళ్ళి అప్లై చేయాలి. మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత అక్కడ అప్రెంటిస్షిప్ మనకి వెళ్ళి అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ సెర్చ్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ ఇచ్చారు కదా, ఈ నెంబర్ క్లిక్ చేయండి. ఈ zero five two zero three six triple zero four zero click చేసిన తర్వాత మీరు సెర్చ్ చేసినట్లయితే అక్కడ ఇప్పుడు ఏమైతే ట్రేడ్స్ చెప్పో అన్ని ట్రేడ్స్ వస్తాయి. అక్కడ దాని మీద అప్లై అని ఉంటుంది, అప్లై మీద క్లిక్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక మీరు ఏ విధంగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇక పద్దెనిమిది నుంచి ఎన్ని సంవత్సరాలు ఉన్నా అప్లై చేసుకోవచ్చు. అంటే దీనికి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఏజ్ లిమిట్ అయితే ఏమీ లేదు. పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ ఉండకూడదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. మీ ఏజ్ అనేది ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మీరు కాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇందులో మరొక విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో ఐటీఐ చేసిన వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఐటీఐలో ఖచ్చితంగా మీకు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వస్తేనే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే మీకు వచ్చిన మెరిట్ లిస్ట్ ప్రకారం అంటే మార్కులు వచ్చిన దాన్ని బట్టి అలాగే ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రెండింటి ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళకి ఏ విధంగా తెలియజేస్తారంటే ఈమెయిల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఏ కారణాల చేతైనా ఈమెయిల్ కనుక రెస్పాండ్ అవ్వకపోయినా, ఈమెయిల్ చేంజ్ అయిపోయినా వీళ్ళకి ఏం సంబంధం అంటే సంబంధం లేదని చెప్తున్నారు. కాబట్టి మీరు అప్లై చేసిన తర్వాత నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అదే ఈమెయిల్ ఐడి అనేది మీరు ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇక మీరు ఇన్ కేస్ సెలెక్ట్ అయినట్లయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తెచ్చుకోవాలి, అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్, అలాగే సెల్ఫ్ అటెస్టెడ్ జెరాక్స్ కాపీస్ కూడా కావాలని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మనకి signed printout of the application, మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఏదైతే ప్రింట్అవుట్ వస్తుందో అది, అలాగే tenth class mark list, I T I mark list, అలాగే I T I certificate, caste certificate, in case ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేటు, ఇక ఐడి కార్డు ఏదైనా పాన్ కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ అలా ఏదైనా. ఇక ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఇన్ కేస్ ఆధార్ కార్డు లేనట్లయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు చేయించుకోండి. ఇక ఆధార్ కార్డు అప్డేట్ అయిన బ్యాంక్ బుక్, అంటే మీరు ఎక్కడైతే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నారో అదే స్టేట్మెంట్, అదే బ్యాంక్ బుక్ అనేది మీరు ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఏదైతే మీరు బ్యాంక్ బుక్ అప్లోడ్ చేశారో అదే బ్యాంక్ బుక్ తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తే సరిపోతుంది అనమాట. ఇక two recent passport size photographs, అలాగే సివిల్ అసిస్టెంట్ సర్జన్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళ చేత మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయించుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక అఫీషియల్ నోటిఫికేషన్ కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. కొంచెం కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసినట్లయితే ఇంకా సెకండ్ సీరియల్ నెంబర్ సెకండ్లో చూసుకున్నట్లయితే మనకి engagement of apprentice R C L Hyderabad అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. మీరు దీని మీద క్లిక్ చేస్తే అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.